హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియో భర్తలకు మాత్రమే. ఇతరుల ముందు ఆమెను గౌరవిస్తూ మాట్లాడండి. ఆవిడ సమస్యలు చెబుతున్నప్పుడు పేపర్ చదవటం ఆపండి. ఆవిడ చూస్తున్న టీవీ ఛానల్ మార్చకండి. ఆమె అలసినప్పుడు వంటలో సాయం చేయండి. చేసిన కూర నచ్చకపోతే నువ్వు చేసినట్టు లేదేమిటి అనండి. బాత్రూమ్ క్లీనింగ్ మీరే బాగా చేయగలరని గుర్తించండి. ఆమె పుట్టినరోజు గుర్తుపెట్టుకొని గ్రీట్ చేయండి. మీరిద్దరూ ప్రశాంతంగా మాట్లాడుకున్నప్పుడు ఫోన్ ఎత్తకండి. రాత్రి ఆలస్యమైందని ముందుగా ఫోన్ చేసి చెప్పండి. పిల్లల కన్నా ఆమె ముఖ్యమని పిల్లలకు తెలిసేలా ప్రవర్తించండి. ఉదయం ఆమె కన్నా ముందుగా లేస్తే కాఫీ కలపండి. వారానికి ఓసారైనా బయటకి రెస్టారెంట్కి తీసుకువెళ్ళండి. ఆమె మూడ్ బాగా లేనప్పుడు ఏం జరిగిందని అడగండి. ఆమెతో బయటికి వెళ్ళినప్పుడు దిక్కులు చూడకండి. వారానికి 4 సార్లు ఆమెతో కలిసి భోజనం చేయండి. సారీ చెప్పడం అలవాటు చేసుకోండి. ఎట్టి పరిస్థితిలోనూ మాట్లాడుకోని పరిస్థితిని రాకుండా జాగ్రత్త పడండి. మీ వాళ్లకు ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు ఆమెకు చెప్పండి. నిద్ర లేవగానే పక్క బట్టలు మీరే సర్దండి. హోటల్కు వెళ్ళినప్పుడు మెనూ కార్డు ఆమెకు ఇచ్చి ఆర్డర్ ఇవ్వమనండి. ఆమె ఇంగ్లీష్లో వీక్ అయితే తప్పని సరిదిద్ది ఎంకరేజ్ చేయండి. ఆమెకు తలనొప్పి ఉంటే అమృతాంజన్ రాయండి. ఆమె సమస్యలు చెబుతున్నప్పుడు వాచ్ కేసి టీవీ కేసి చూడకండి. ఇవన్నీ చేసినా నా భర్త చాలా మంచివాడు అంటుందని ఎక్స్పెక్ట్ చేయకండి. Please subscribe my channel. Thanks for watching. Please like, share. Please subscribe my channel.